ప్రజలకు సేవ చేయడానికి జిల్లాకు వచ్చిన ప్రతిసారి చిన్న సమస్యను తీసుకుని నాయకుల మధ్య గొడవ పెట్టించడం సరికాదని, భవిష్యత్తులోనూ మళ్లీ ఇలా జరగవద్దని రాష్ట్ర అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ శివార్లోని రంగనాయక సాగర్ రిజర్వాయర్ నుండి ఎడమ కాలువల ద్వారా నీటి విడుదలను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె అభివృద్ధి కార్యక్రమాలలో ఇలా గొడవలు పడడం సరికాదన్నారు. గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ దుబ్బాక ఎమ్మెల్యేగా ఉన్న రఘునందన్ రావును ప్రభుత్వ కార్యక్రమాలకు పిలవలేదని, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు ప్రాధాన్యత ఇచ్చారని గుర్తు చేశారు. అప్పుడు లేని ప్రోటోకాల్ ఇప్పుడు గుర్తుకొచ్చిందా అని ప్రశ్నించారు. మంత్రి వెంట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, నాయకులు రఘువర్ధన్ రెడ్డి, నాగరాజు, గోపీపల్లి, రాజు, ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఉదయం నుంచి కూడా మెదక్ మరియు సిద్దిపేట డిస్ట్రిక్ట్లలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి ఇప్పుడే ఇక్కడ శ్రీ రంగనాయక సాగర్ మరి కాలువను నీటిని విడుదల చేస్తూ రైతులకు ఒక సంతోషకరమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
కాకా కిందికని కాకా, ఏం కాదు. అట్లా లేపకుంటే ఫేస్ కనబడదు. డయానా ఫేస్ కనబడదు, కిందికని ఉన్నాను. కనబడుతుంది కిందికని ఇట్లా
మరి ఇది ఈ సాగర్ సామర్థ్యం 3 టీఎంసీలు, ప్రస్తుతం ఉన్న నీటి నిల్వ 2.44 టీఎంసీలు, ప్యాకేజీ నెంబర్ వచ్చేసి 11, ఎడమ కాలువ పొడవు వచ్చేసి 21.72 కిలోమీటర్లు, ఆయకట్టు 70,000 ఎకరాలు, కాలువ సామర్థ్యం వచ్చేసి 512 క్యూసెక్స్, కుడి కాలువ పొడవు వచ్చేసి 23.85 కిలోమీటర్లు, ఆయకట్టు వచ్చేసి 40,000 ఎకరాలు, కాలువ సామర్థ్యం వచ్చేసి 3.9 క్యూసెక్లు.
కిందికని.
ప్రస్తుతం ఎడమ కాలువ ద్వారా నేను నీటిని విడుదల చేయడం జరిగింది. ప్రయోజనం పొందే జిల్లాలు సిద్దిపేట మరియు రాజన్న సిరిసిల్ల జిల్లాలు. దీని పరిధిలో పూర్తి ఆయకట్టు 1,10,000 ఎకరాలకు ఆయకట్టు అసలు రావాలి. ప్రస్తుతం 42,000 ఎకరాల ఆయకట్టు మాత్రం నీరు అందుతుంది. ప్రయోజనం పొందే నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల, హుస్నాబాదు, మానకొండూరు, జనగాము 10 మండలాలు, 84 గ్రామాలు ఈ నీటి వల్ల లబ్ధి పొందుతూ ఉన్నాయి. ఈ నీటి విడుదలతో 166 చెక్ డ్యాములు కూడా నింపబడతాయి. ఇంకా కొంత పని జరిగితే అనుకున్న లక్ష్యాన్ని సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి మా ప్రభుత్వము పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రాజెక్టును పూర్తి చేసి ఏదైతే టార్గెటెడ్ మన సప్లై వాటర్ ఉందో అంతవరకు కూడా తీసుకెళ్లి 100% రైతులకు 1,10,000 ఒకటేదో టార్గెట్ ఉంది. ఆ టార్గెట్ రీచ్ అయ్యే వరకు కూడా 100% ఈ ప్రభుత్వము అభివృద్ధి పనులు చేపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.